నేను మీ మీనాక్షి. ఈరోజు మన దగ్గరలో ఉండే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ సప్లైస్ షాప్కి వెళ్ళాను. మెయిన్ వెళ్ళిన పర్పస్ ఏమో క్యాన్వాస్, బ్రష్లు అండ్ పెయింట్స్ కొనుక్కోవాలండి. కానీ అక్కడికి వెళ్ళంగానే ఎంట్రన్స్లోనే ఇలా స్ప్రింగ్కి సంబంధించిన ఫ్లవర్స్ అన్ని సేల్లో కనిపించగానే ఇంక నేను అక్కడే అయిపోయాను లిటరల్గా. కనిపించిన ప్రతి ఒక్క ఫ్లవర్స్లో అట్లీస్ట్ ఒక బంచ్ అయినా తీసి నా కార్లో పడేశాను. అండ్ నా ఆర్థిక స్తోమత అటకాయించడం వల్ల ఆగిపోయాను కానండి, లేకుంటే మొత్తం తీసుకొని వచ్చేసి మా వాల్కి ఇలా స్టాండ్లు ఫిక్స్ చేసి వాళ్ళు ఫిక్స్ చేసినట్టు మొత్తం అక్కడ పెట్టాలనిపించింది వాటిని చూడంగానే. అంత కలర్ఫుల్గా ఉందండి. చూసారా అసలు ఆ వ్యూ అసలు ఎంత బాగుందో. ఇవన్నీ తీసి కార్ట్లో మనకు కావాల్సినన్ని పెట్టుకున్న తర్వాతే యాక్చువల్ మెయిన్ వాటికి వెళ్ళానండి. మెయిన్ అసలు మనకు కావాల్సింది ఏంది, పెయింట్ బ్రష్లు అండ్ అదర్ మనకి క్యాన్వాస్లు, వీటి కోసం వెళ్ళాను. క్యాన్వాస్లు కూడా అండి ఆన్లైన్లో నాకు అసలు ఎక్కువ ఉన్నట్టు చూపించట్లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫుల్ క్యాన్వాస్లు కనిపించేసాయి. అంతే, టక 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 12 పైన పట్టుకొచ్చేసాను క్యాన్వాస్లు. ఇంకా ఇంటికి అయితే కొనడం ఇంపార్టెంట్ కదండి. మా ఆయనకి ఒక $300 బిల్ ఇచ్చేసేసి నువ్వు కట్టుకో బాబు అని చెప్పేసి ఆ ఇంటికి తీసుకొచ్చుకొని ఇలా డిస్ప్లే పెట్టుకొని చూసుకుంటా ఉంటే ఆ హ్యాపీ ఉంటుందండి, ఆ హ్యాపీనెస్. నేనైతే ఫుల్ ఖుషి అయిపోయి ఎంజాయ్ చేసేసాను. Thank you.